అమ్మా, నేను చెప్పింది నువ్వు చెయ్యనని అంటున్నావు. ఎప్పుడు నువ్వు ఆ ఆర్యవర్ధన్ మీద ప్రేమని చూపిస్తున్నావు. నా మీద ఉన్న ప్రేమని ఏ రోజు ఏ మాత్రం చూపించలేదు. నేను ఇలా మౌనంగా ఎలా ఉండాలి? నేను ఒకే ఒక హెల్ప్ చేయమని చెప్పాను. ఆ హెల్ప్ కూడా చేయనంటే ఎలా అమ్మా? నీకెంత కోపం ఉంటుందో నీ రక్తం నుండి వచ్చిన నేను నాకు కూడా అంతే కోపం ఉంటుంది కదమ్మా. నువ్వెలా ఉంటే నా చేష్టలు కూడా అలాగే ఉంటాయమ్మా. నేను కూడా ఏమాత్రం తగ్గను. సరే, నేనే వదులుకుంటాను. ఇప్పుడే ఆ బిల్గేట్స్తో మాట్లాడి నేను ఆ ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేసేస్తాను. నాకు ఏ ప్రాజెక్ట్ వద్దు అని అజయ్ వర్ధన్ శారదాదేవితో అంటూ ఉంటే శారదాదేవి అలానే చూస్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి క్యాన్సిల్ చేసేస్తాను. అది కాదు అజయ్, ఒక్క క్షణం ఎంత కష్టపడ్డావో ఒక్కసారి ఊహించుకో. ఎందుకంటే ఈ డీల్ క్యాన్సిల్ అయిపోతే మనం ఎంత నష్టాల్లో కూరుకుపోతామో నీకు తెలుసు కదా అజయ్ అని అంటూ ఉంటే, అమ్మే నాకు హెల్ప్ చేయనప్పుడు ఇంకెవరు హెల్ప్ చేస్తారు అని అంటూ కోపంగా వెళ్తూ ఉంటే, అమ్మ ఒక్క మాట గుర్తుపెట్టుకో, అయినా నేను ఆర్యవర్ధన్ నాశనాన్ని కోరుకున్నానా? ఇంట్లో నుండి వెళ్ళమన్నాను అంతేకాని నువ్వు మాత్రం ఎప్పుడో ఆ ఆర్యన్ని తలుచుకుంటూ ఉన్నావు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అత్తయ్య నేను ఇప్పుడు ఆయన్ని గేటు దగ్గర మాత్రమే ఆపగలను, ఆ తర్వాత ఆయన్ని నేను ఆపలేను. మీరే ఏదో ఒక విషయం ఆలోచించి ఈ మధ్యలోగా చెప్పేయండి అని విధంగా అంటూ మీరా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే శారదాదేవి అలానే చూస్తూ ఉంటుంది. అజయ్ ఒక్క నిమిషం ఆగజయ్ అని అనగానే వెంటనే అజయ్ ఆగిపోతాడు. అంతలో శారదాదేవి వస్తుంది. పద అజయ్, ఆర్య ఇంటికి పద అని విధంగా అనగానే వెంటనే అందరూ కలిసి కారులో ఎక్కేసి వెళ్తూ ఉంటారు. మరోవైపు ఏంటి ఇంకెంతసేపు వెయిట్ చేయాలి మీనా? నా పేరు మీనాక్షి అయ్యర్, మీనా కాదు సార్. దేవుడి దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ముందుగా ప్రాజెక్ట్ ఓకే చేయాలనుకున్నా, ఇంకేదైనా ప్రాజెక్ట్ అంగీకరించాలనుకున్నా దేవుడి దగ్గర వెళ్ళి మనసులో ఉన్న బాధలను చెప్పుకుంటారు కదా, అలా అన్నమాట. కానీ ఆ దేవుడు మాత్రం మమ్మల్ని ఎప్పుడూ ఒకేలాగా చూస్తాడు. బాధస్తేనే వెళ్ళడం కాదు, బాధ సంతోషం ఉన్నప్పుడు కూడా వెళ్తే చాలా సంతోషిస్తాడు ఆ దేవుడు అని ఈ విధంగా అంటూ మీనాక్షి అయ్యర్ చెప్తూ ఉంటే హో ఐసి అనే విధంగా అంటూ ఉంటారు బిల్ గేట్స్. కాస్త ఓపిక పట్టారంటే గుడి నుండి నేరుగా ఇక్కడికే వచ్చేస్తారు అనే విధంగా అను ఈ విధంగా చెప్తూ ఉంటే మరోవైపు మాత్రం ఆర్య రిపేర్ చేస్తూ ఉంటాడు. మరోవైపు దేవుడి దగ్గరికంటే ఏ దేవుడో కాదు మా సార్ దగ్గరికి వెళ్తున్నారు అని మనసులో అనుకుంటూ ఉండగా అదే సమయానికి అత్తయ్య వెళ్ళండి, ఏ మీరు రారా, మేము రామత్తయ్య, మీరే వెళ్ళి ఒప్పించి తీసుకొని రండి అని అనగానే వెంటనే శారదాదేవి అలా ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది.
ఇంకా ఎంతసేపు అంటారు, ఎదురు చూడమంటారు? ఒక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారులేండి అనే విధంగా చెప్తూ ఉండగా అంతలో ఆర్యాల రిపేర్ చేయడం, జెండే డైనింగ్ టేబుల్ దగ్గర రిపేర్ చేయడం అదంతా చూసి బాధపడిపోతూ ఉంటే, అమ్మ వచ్చేసారా? కేశవ ఎలా ఉన్నావు? బాగానే ఉన్నామమ్మా. నా ఆర్య ఎక్కడ ఉన్నాడు అనే విధంగా అంటూ ఉండగా అంతలో అమ్మ అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ శారదాదేవి దగ్గరకు వస్తు వస్తాడు. ఏంటమ్మా ఇన్ని బాధలు ఏంటో, అయినా అన్ని బాధలు తన నెత్తి మీదే వేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఒక అమ్మ పడే బాధ అనే విధంగా అంటూ ఉంటే, ఏంటి జెండే ఆగిపోయావు, చెప్పు జెండే అని అంటూ ఉంటే అంతలో ఆర్య వచ్చి, అమ్మ ఏంటమ్మా ఇలా వచ్చావు, రామ్మా ముందు కూర్చో అనే విధంగా అంటూ వెంటనే కూర్చోబెడతాడు. అమ్మ కూర్చో అమ్మ, నీ మంచినీళ్ళు తీసుకుని వస్తాను. వద్దు ఆర్య, మంచినీళ్ళు వద్దు, నువ్వు నా పక్కన కూర్చో ఆర్య, చాలు, నాకు ఇంకేమీ వద్దు. ఏంటమ్మా? అవునార్య, ఆ ఇంటిని వదిలి వెళ్ళి వచ్చాక ఆ ఇంట్లో నువ్వు లేకుండా నేను ఎలా ఉంటున్నానో అర్థం కావట్లేదు ఆర్య. అయినా కుంతిదేవి ఎంత నరకాన్ని అనుభవించిందో, పిల్లలు కొంతకాలం దూరమైతే ఆ బాధ ఆ బాధను ఇప్పుడు నేను భరిస్తున్నాను అనే విధంగా అంటూ ఉంటే, ఇప్పుడు ఏమైందమ్మా? అయినా ఒక్కటి చెప్తున్నానమ్మా, నేను అజయ్ని ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాను. ఎందుకంటే అజయ్ నాపై కోపాన్ని చూపించినా సరే నేను ఎప్పుడు అజయ్ని ప్రేమిస్తూనే ఉంటా. నాన్న, నువ్వు అందరినీ నువ్వు అందరినీ ఒకేలా చూస్తావు, కానీ నిన్నే ఎందుకు అర్థం చేసుకోరు. వీడు ఇంత ప్రేమని తన మనసులో ఉంచుకున్నాడు, కానీ నా స్వార్థం కోసం ఇప్పుడు నేను ఇలా మాట్లాడి నా ఆర్యను నేను బాధ పెట్టలేను. ఏంటమ్మా నువ్వు ఇలా వచ్చావు, ఏమైనా చెప్పాలా? చెప్పమ్మా. ఏం లేదు నాన్న ఆర్య, నీకోసమే నీతో మాట్లాడాలని వచ్చాను. సరే అమ్మా, భోజనం చేశాక వెళ్ళు. వద్దార్య, నిన్ను చూశాను, నీతో మాట్లాడాను, నాకు కడుపు నిండిపోయింది, నేను మళ్ళీ వెళ్ళొస్తాను ఆర్య అని అంటూ వెళ్తూ ఉండగా ఆగమ్మా అని అనగానే శారదాదేవి వెంటనే వెనుతిరిగి చూస్తుంది. అమ్మ, నేనెప్పుడు నీరజ్ని అజయ్ని ఇద్దరిని ఒకేలాగా చూస్తాను. నీరజ్ని ఎంత ప్రేమిస్తున్నానో అజయ్ని కూడా నేను అంతే ప్రేమిస్తానమ్మా. ఏ అవసరం వచ్చినా సరే ఈ అన్న వాళ్లకు తోడుగా ఉంటాడమ్మా అనే విధంగా అనగానే వెంటనే సరే ఆర్య అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే రౌడీ మాత్రం శారదాదేవి రావడాన్ని అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు బాధపడిపోతూ అలా ఒకతే నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఏంటత్తయ్య మీరు ఒక్కరే వస్తున్నారేంటి? ఆర్యవర్ధన్ గారు ఇక్కడ రాలేదు?
నేను అడగలేదు కాబట్టి. ఏంటత్తయ్య ఏమంటున్నారు? అవును, నేను నీరజ్ని ఎంత ప్రేమిస్తున్నానో అజయ్ని కూడా అంతే ప్రేమిస్తున్నానమ్మా. ఇద్దరికీ ఒకే ప్రేమను పంచుతాను, ఏ సహాయం వచ్చినా నేను ముందుండి నడిపిస్తానని చెప్పాడు. అయినా కుంతీదేవి ఆ పిల్లలను చంపేస్తున్నాడని తెలిసినప్పుడు నా పిల్లలకు ఏం కావద్దు అని బ్రతిమిలాడితే వదిలివేశాడు కదా. మరి అలాంటప్పుడు నన్నే ఎందుకు అడగమంటున్నారు? ఏ మీరు వెళ్ళి అడగొచ్చు కదా. నా వల్ల కాదు, నేను అడగలేను అని అంటూ బాధగా దీనంగా చెప్తూ ఉంటుంది. నా ఆర్యను మీరు అర్థం చేసుకుంటే మీకు తెలుస్తుంది. నన్ను వెళ్ళి అడగమంటే నేను ఏమని అడగను, ఏమని అడగాలి? మీరే వెళ్ళి అడగండి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అజయ్ అనే విధంగా అంటూ చూస్తూ ఉండగా అదే సమయానికి మీనాక్షి ఫోన్ చేస్తుంది. మేడం మీరు త్వరగా రండి మేడం, ఇక్కడ సార్స్ అడుగుతున్నారు. సరే మీనాక్షి, త్వరగా వచ్చేస్తాం, కాసేపు మేనేజ్ చేయి అనే విధంగా అంటూ మీరా వెంటనే కాల్ని కట్ చేయగానే అను మాత్రం నవ్వుకుంటూ క్యాబిన్లోకి వెళ్తూ ఉంటుంది.